అందరికీ నమస్కారం అండి. భక్తివాణి యూట్యూబ్ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై మూడు శనివారం. మీనరాశి వారికి ఈరోజు గ్రహస్థితులు ఏం సూచిస్తున్నాయి? మీ వ్యక్తిత్వము, మానసిక స్థితి, గుణగణాలు, ప్రేమ జీవితం, ఆర్థిక పరిస్థితులు, ఉద్యోగం, వ్యాపారం, విద్య ఈ అన్ని అంశాలపై స్పష్టమైన జ్యోతిష విశ్లేషణ ఈ వీడియోలో మీకు అందిస్తున్నాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు తప్పక చూడండి. అలాగే కామెంట్లో ఓం నమఃశివాయ అని రాయండి. దాంతో మీ జీవితంలో సానుకూలమైన శక్తులు చేరుతాయి. ఇక వీడియోలోకి వెళ్దాం. మీనరాశి వారికి ఈరోజు కొత్త అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారు ఉన్నతాధికారుల ప్రశంసలు పొందుతారు. వ్యాపారవేత్తలకు కొత్త ఒప్పందాలు వస్తాయి. భాగస్వామ్య వ్యాపారంలో లాభదాయకమైన ఫలితాలు సాధిస్తారు. జాగ్రత్తగా తీసుకున్న నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. ఆర్థిక పరంగా ఈరోజు అనుకూలంగా ఉంటుంది. పాత బాకీలు తగ్గుతాయి. పొదుపు చేసే అవకాశం లభిస్తుంది. స్థిరాస్తి, భూమి సంబంధిత లావాదేవీలు మంచిగా ఉంటాయి. పెట్టుబడులు పెట్టేటప్పుడు నిపుణుల సలహా తీసుకోవాలి. మీనరాశి వారు కరుణాశీలులు, సృజనాత్మకులు. ఈరోజు మీన మీ సహనంతో మరియు మృదు స్వభావంతో ఇతరులను ఆకర్షిస్తారు. స్నేహపూర్వక స్వభావం వలన గౌరవం పొందుతారు. కొంచెం కలలతో తేలిపోవడం తగ్గిస్తే మరింత విజయం సాధిస్తారు. ఇంకా కుటుంబ విషయానికి వస్తే ఈరోజు ఈ రాశి వారికి కుటుంబంలో శుభవార్తలు వినిపిస్తాయి. పెద్దల మద్దతు లభిస్తుంది. సోదరులు, బంధువులతో సత్సంబంధాలు పెరుగుతాయి. గృహంలో చిన్న మార్పులు, అలంకరణలు చేయడం వలన ఆనందం పెరుగుతుంది. ఇంకా ప్రేమ మరియు దాంపత్య జీవితంకి వస్తే ప్రేమ జీవితం ఆనందంగా ఉంటుంది. భాగస్వామితో ఉన్న అపార్థాలు తొలగుతాయి. ప్రేమికులకు కొత్త బంధం ఏర్పడే అవకాశం ఉంది. దాంపత్య జీవితంలో అవగాహన పెరుగుతుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు అనుకూలమైన సమయం. పరీక్షల్లో మంచి ఫలితాలు వస్తాయి. ఉన్నత విద్య కోసం దరఖాస్తులు సాఫీగా పూర్తవుతాయి. కొత్త విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. గురువుల సహకారం కూడా ఈరోజు మీకు లభిస్తుంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ఈ రాశి వారికి ఆరోగ్యం సాధారణంగానే ఉంటుంది. అలసట, నిద్రలేని సమస్యలు ఎదురవ్వచ్చు. క్రమం తప్పని ఆహార అలవాట్లు పాటిస్తే ఆరోగ్యం మెరుగుపడుతుంది. చిన్న వ్యాధులు పెద్ద సమస్యగా మారకుండా జాగ్రత్తగా వహించాలి. ఇక ప్రయాణాల విషయానికి వస్తే ఈరోజు ఈ రాశి వారికి ప్రయాణాలు లాభదాయకంగా గోచరిస్తున్నాయి. ఉద్యోగ సంబంధిత ప్రయాణం విజయవంతమవుతుంది. కుటుంబంతో చేసిన పర్యటన ఆనందం ఇస్తుంది. ఆధ్యాత్మిక యాత్రలు చేసే అవకాశం ఉంటుంది. మీనరాశి వారు ఆధ్యాత్మికత వైపు ఆకర్షితులవుతారు. ఈరోజు విష్ణు పూజ, సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం వలన చాలా మేలు చేస్తుంది. మంత్రజపం, ధ్యానం ద్వారా శాంతి లభిస్తుంది.
ఈరోజు విష్ణుదేవుని ఆరాధించండి. ఆలయానికి వెళ్ళి పసుపు కుంకుమ సమర్పించండి. చిన్నపిల్లలకు ఆహారం పెట్టడం శుభం లభిస్తుంది. ఇదే ఈరోజు మీనరాశి వారి ఫలాలు. ఈ విశ్లేషణ మీకు ఉపయోగకరంగా అనిపిస్తే వీడియోను లైక్ చేసి మీ మిత్రులతో షేర్ చేయండి. మరిన్ని రోజువారీ రాశి ఫలాలు, ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలంటే మా భక్తివాణి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకద్దు. కామెంట్లో తప్పకుండా ఓం నమఃశివాయ అని రాయండి. దాంతో మీ జీవితంలో శుభమైన శక్తులు చేరుతాయి. ధన్యవాదాలు. తర్వాతి వీడియోలో మళ్ళీ కలుద్దాం.